ఆ జాతీయ పార్టీ చీఫ్కు స్థానిక సంస్థల ఎన్నికలు అగ్ని పరీక్ష అయ్యాయా? సొంత జిల్లాలో పరిస్థితితో పెత్తనం చేయాల్సిన నాయకుడే ఇరుకున పడుతున్నారా? స్వయంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ చేసిన కామెంట్స్ ని ఎలా చూడాలి? తెలంగాణ PCC అధ్యక్షుడి సొంత జిల్లాలో అసలేం జరుగుతోంది?
స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ పెంచుతోంది తెలంగాణ కాంగ్రెస్. ఆ మేరకు స్వయంగా రంగంలోకి దిగారట PCC chief Mahesh Kumar Goud. విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేస్తూ క్యాడర్ను ఎన్నికలకు సమాయత్తం చేస్తున్నారట ఆయన. ఇప్పటికే ఆదిలాబాద్, నిజామాబాద్ పార్లమెంట్ సీట్ల పరిధిలో సమావేశాలు ముగిశాయి. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ కూడా ప్రోగ్రామ్స్కు హాజరై పరిస్థితిని అంచనా వేస్తున్నారట. ఇంతవరకు బాగానే ఉన్న నిజామాబాద్ సమావేశంలో దీపాదాస్ చేసిన వ్యాఖ్యలు పార్టీలో హాట్ టాపిక్ అయ్యాయి. నఫ్రత్ జోడో నిజామాబాద్ జోడో అంటూ ఆమె జిల్లా పరిస్థితిని ఒక్క మాటలో చెప్పేశారని అంటున్నారు పరిశీలకులు. నేతల మధ్య సమన్వయం, వర్గ పోరును గుర్తించిన దీప తనదైన శైలిలో చురకలు అంటించినట్లు చెప్పుకుంటున్నారు. PCC అధ్యక్షుడి సొంత జిల్లాలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో 100% విజయం సాధించాలని టార్గెట్ పెట్టారట. జిల్లాకు చెందిన మహేష్ కుమార్ గౌడ్ PCC పగ్గాలు చేపట్టి 5 నెలలు గడుస్తున్నా స్థానికంగా పార్టీ పటిష్టతపై దృష్టి పెట్టలేకపోతున్నట్లు చెప్పుకుంటున్నారు. ఫలితంగా నేతల మధ్య విభేదాలు రచ్చకు దారితీస్తున్నట్టు తెలిసింది. కొత్త పాత నేతల మధ్య జిల్లాలో రోజు ఎక్కడో ఒకచోట స్ట్రీట్ ఫైట్స్ నడుస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. PCC అధ్యక్షుని సొంత జిల్లాలో అధికార పార్టీ బలహీనంగా ఉందన్నది లోకల్ టాక్. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి 4 ఎమ్మెల్యేలు గెలిస్తే బీజేపీ నుంచి 3, బీఆర్ఎస్ నుంచి 2 విజయం సాధించారు. ఎంపీ సీటు బీజేపీ ఖాతాలో పడిపోయింది. బీఆర్ఎస్ సైతం భారీగా ఓట్లు సాధించింది. రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉన్నా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మాత్రం కొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ, మరికొన్ని చోట్ల బీఆర్ఎస్ బలంగా ఉన్నాయన్నది పరిశీలకుల మాట. బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్సీ కవిత జిల్లాలో పర్యటించి స్థానిక సంస్థల ఎన్నికలకు క్యాడర్ను సిద్ధం చేస్తున్నారు. అటు బీజేపీ ఎంపీ, 3 ఎమ్మెల్యేలు గెలుపు బాధ్యతలు తీసుకున్నారట. కానీ మా సంగతేంటని అధికార పార్టీ క్యాడర్ అసంతృప్తితో రగిలిపోతున్నట్టు తెలుస్తోంది. జిల్లా నుంచి దిగ్గజ నేతలున్నా వర్గపోరుతో క్యాడర్ సతమతమవుతున్నట్టు సమాచారం. పాత కొత్త నేతల మధ్య సమన్వయం కుదరడం లేదట. బాల్కొండ నియోజకవర్గంలో 4 ప్రోటోకాల్ లీడర్లు ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉండేవాళ్లే కరువయ్యారన్నది స్థానికంగా వినిపిస్తున్న మాట. అటు రూరల్లో పాత కొత్త నేతల మధ్య పొసగడం లేదని పాత క్యాడర్ నారాజులో ఉన్నట్టు తెలుస్తోంది. నిజామాబాద్ అర్బన్, ఆర్మూర్లో బీజేపీ బలంగా ఉందన్నది పరిశీలకుల అభిప్రాయం. బోధన్లో హస్తం పార్టీకి ఢోకా లేకున్నా మిగతా నియోజకవర్గాల్లో ద్వితీయ శ్రేణి లీడర్లు గుర్తింపు సమస్యతో సతమతమవుతున్నారట. ఇలాంటి పరిస్థితుల్లో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు PCC chief Mahesh Kumar గౌడ్కు కత్తిమీద సామేనని అంటున్నారు. సొంత జిల్లాలో ఆయనకు తొలి పరీక్షే ఛాలెంజ్గా మారిందట. స్థానిక ఎన్నికలకు ఇన్ఛార్జీలే బాధ్యులని, తేడా వస్తే మీకే నష్టమని హెచ్చరించింది PCC. మరి అధ్యక్షుడి సొంత జిల్లాలో పరిస్థితిని ఎలా చక్కదిద్దుతారన్నది మాత్రం $1 మిలియన్ క్వశ్చన్. నాయకులంతా నఫ్రత్ చోడో నిజామాబాద్ జోడో అంటారా లేక PCC అధ్యక్షుడికే తలెత్తుకోలేని పరిస్థితి తెస్తారా అన్నది చూడాలి.